Hi friends, welcome to Sodhi Kaburlu. ఏంటి ఇదే ఫస్ట్ టైమా నా ఛానల్లో ఉన్న వీడియో ఓపెన్ చేయడం? అయితే అదే చేతితో కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి. సరే, మూవీలోకి వెళ్ళిపోతే ఓపెన్ చేయగానే కొన్ని న్యూస్ ఛానల్స్లో ఏదో వైరస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని డాల్ఫిన్స్ కూడా చనిపోయి ఉంటాయి, కానీ కారణం మాత్రం తెలీదు. చూస్తుంటే ప్రతి జీవి తన జాతి జీవులను కొరికి చంపేస్తూ ఉంటాయి, తేనెటీగలతో సహా. తర్వాత హీరో హీరోయిన్లను అలాగే వాళ్ళ పిల్లలను చూపిస్తాడు. తర్వాత అందరూ కలిసి కారులో బయటికి వెళ్ళి ట్రాఫిక్లో చిక్కుకొని చూస్తే అందరూ కంగారుగా పరిగెడుతూ ఉంటారు. పైన హెలికాప్టర్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఇంతలో ఒక పోలీసు బైక్ మీద ఫాస్ట్గా వెళ్తూ హీరో కార్ సైడ్ మిర్రర్ని పగలగొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంట్రా బాబు అని బయటికి దిగి చూస్తే ఏదో పెద్దగా పేలిపోతుంది. అందరూ పారిపోతూ ఉంటారు. ఒక పోలీసు వచ్చి వెంటనే లోపలికి వెళ్ళు అని హీరోకి చెప్తుండగానే ఒక వ్యాన్ వచ్చి ఆ పోలీసుని గుద్దేసి ప్రతి కార్ని గుద్దుకుంటూ చెల్లా చెదరు చేసి వెళ్ళిపోయి తిరగబడిపోతుంది. వెంటనే హీరోకి భయం వేసి ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకుందామని వెళ్ళిపోతుంటే అంబులెన్స్ వచ్చి వీళ్ళ కార్ని గుద్దేస్తుంది. కానీ వీళ్ళకి ఏం కాదు. ఇక్కడి నుండి ఎలా అయినా ఫ్యామిలీతో తప్పించుకుందామని కారు దిగి చూస్తే అందరూ పారిపోతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందిరా బాబు అని చూస్తే ఒకరి మీద ఒకరు పడిపోయి కరిచేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి కారు అద్దం పగలగొట్టి మరీ కారులో ఉన్న వాడిని కరిచేస్తుంది. అప్పుడు పదే 10 సెకండ్లలో వాడు జాంబీలాగా మారిపోతాడు. అంటే ఇప్పటి వరకు ఎవడో ఒకడు కరవడం మొదలుపెట్టి అందరూ అందరినీ కరిచేస్తూ జాంబీస్ లాగా మార్చేస్తున్నారు. తర్వాత హీరో తన ఫ్యామిలీతో ఒక వ్యాన్ ఎక్కుతాడు. వ్యాన్ స్టార్ట్ చేయగానే జాంబీగా మారిపోయిన వాడు కూడా ఎక్కేస్తాడు. హీరో వాళ్ళ భార్యకి భయం వేసి వాడిని కాలుతో తన్నేసి బయటపడేస్తుంది. అలా వెళ్తుండగా అన్ని జాంబీస్ వెనకబడుతూ ఉంటాయి. ఎలాగోలా తప్పించుకుని దూరంగా వచ్చేసి కార్ని ఒక పక్క ఆపగానే తన కూతురికి ఆస్మా ఉండటం వల్ల ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ లోపల తన ఫ్రెండ్ కాల్ చేసి నేను హెలికాప్టర్ తీసుకుని వస్తున్నా, నువ్వు ఒక గంట జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. తర్వాత హీరో ఒక మెడికల్ షాప్కి వెళ్ళి తన పాపకి కావాల్సిన మెడిసిన్స్ తీసుకుంటూ ఉండగా కొంతమంది గ్యాంగ్స్టర్స్ వాళ్ళ మీద అటాక్ చేస్తారు. వాళ్ళని హీరో తన దగ్గర ఉన్న గన్తో కాల్చేసి బయటకు పారిపోయి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేయగానే ఈరోజు రావడం కుదరదు, రేపు పొద్దున్నే వస్తానని చెప్పగానే సరేలే ఎక్కడైనా దాక్కుందామని వెళ్తుండగా పక్కన ఉన్న వాళ్ళందరూ జాంబీస్ లాగా మారిపోయి వెనకే వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళ నుండి తప్పించుకుందామని ఒక ఇంట్లోకి వెళ్ళి ఒక తలుపుకి తాడుని కట్టేసి పైకి వెళ్ళిపోతారు. అయినా సరే ఆ తలుపుని పగలగొట్టేసి వెనకే వచ్చేస్తూ ఉంటాయి. దగ్గరగా వచ్చేసిన జాంబీస్ని మాత్రం తన దగ్గర ఉన్న గన్తో కాల్చేస్తూ ఉంటాడు. ఇంతలో ఒక సీక్రెట్ రూమ్లో వేరే మనుషులు కనపడి అందులోకి సైలెంట్గా వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని అందరం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం రండి అని రమ్మని పిలిచిన వాళ్ళు రావట్లేదని వీళ్ళు మాత్రం సైలెంట్గా బయటకు వచ్చేసి అస్సలు చప్పుడు చేయకుండా నెమ్మదిగా మెట్ల దగ్గర ఉన్న డోర్ ఓపెన్ చేయగానే ఎక్కడి నుండి వస్తుందో తెలీదు, ఒక జాంబీ సడన్గా మీదకి వచ్చేస్తుంది. ఈ హీరోగాడు గన్తో రెడీగా ఉండడం వల్ల దాన్ని నా గన్తో కాల్చేస్తాడు. కానీ గన్ ఫైర్ వల్ల వేరే జాంబీస్ కూడా వెనక రావడం మొదలు పెడతాయి. ఒక్కొక్క జాంబీని చంపుకుంటూ పైకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత కొట్టినా అవి మాత్రం వదలవు. ఈలోపు భార్య పిల్లలు రూఫ్ మీదకి వెళ్ళిపోతారు. కానీ హీరో మీద ఒక జాంబీ పడి కొరికేసే టైంకి ముందుగా పరిచయమైన ఆ ఫ్యామిలీలో ఉన్న పిల్లోడు వచ్చి గన్తో దాన్ని కాల్చి చంపేస్తాడు. ఈలోపు హెలికాప్టర్ వచ్చేస్తుంది. హీరో మాత్రం ఆ రూఫ్ పైన డోర్ దగ్గర అడ్డంగా నిలబడి జాంబీస్ని పైకి రాకుండా ఆపి వీళ్ళ ఫ్యామిలీ మొత్తం హెలికాప్టర్ ఎక్కిన వెంటనే ఆ డోర్ని వదిలేసి పరిగెత్తుకుని వచ్చి ఎక్కేస్తాడు. జాంబీస్ కూడా వెనకే వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఈ ఆర్మీ ఆఫీసర్స్ వాటిని గన్స్తో కాల్స్తూ పైకి ఎగిరిపోయి వీళ్ళందరినీ ఒక నేవీ షిప్ మీదకి తీసుకుని వెళ్తారు. అంటే అలా వీలైనంత మందిని కాపాడి ఇలా నేవీ షిప్స్ మీదకి తీసుకుని వస్తూ ఉంటారు. తర్వాత సైంటిస్టులు చెప్తారు ఇది ఒక స్పానిష్ ఫ్లూ అని. ఇది 1920 సంవత్సరంలో 3% పాపులేషన్ చంపేసింది. ఇప్పుడు ఇది సౌత్ కొరియాలో మొదలయ్యి ఆ వైరస్ తీవ్రత పెరిగి జాంబీస్లా మార్చేస్తుందని చెప్తారు. తర్వాత హీరో ఒక బెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అని తెలుసుకుని నువ్వు మా డాక్టర్స్ టీంతో సౌత్ కొరియాకి వెళ్ళు, ఈ వైరస్కి మెడిసిన్ కనిపెట్టడానికి చాలా ఉపయోగపడతావని చెప్తాడు. చేసేదేం లేక సరే అని వాళ్ళ భార్యను ఒప్పించి అక్కడ నుండి చార్టర్డ్ ఫ్లైట్లో వేరే సోల్జర్స్తో బయలుదేరి సౌత్ కొరియాలో ల్యాండ్ అయ్యి నెమ్మదిగా ఫ్లైట్ డెక్ను ఓపెన్ చేసి సైలెంట్గా కిందకి దిగి చూస్తే దూరంగా జాంబీస్ అన్నీ కింద పడి ఉంటాయి. ఈ లోపల సడన్గా ఒక రెండు జాంబీస్ వాళ్ళ మీదకి అటాక్ చేస్తాయి. అది చూసి భయపడిపోయిన డాక్టర్ తిరిగి ఫ్లైట్లోకి ఎక్కబోయి వర్షం నీరు వల్ల జారి పడిపోయి తలకి గట్టిగా తగిలి చనిపోతాడు. చేసేదేం లేక ఆల్రెడీ అక్కడ ఉన్న ఆర్మీ ఆఫీసర్ సహాయంతో వాళ్ళ క్యాంప్లోకి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళాక మనకి ఉన్న ఒక్క హోప్ అయిన డాక్టర్ చనిపోయాడని బాధపడి అసలు ఇది సౌత్ కొరియాలో ఎక్కడ మొదలైందో ఆ ప్లేస్కి హీరోని తీసుకుని వెళ్ళి చూపిస్తారు. వైరస్ అని తెలుసుకోకుండా ఒక్కొక్కరికి హ్యాండ్ కఫ్స్ వేస్తుంటే వాళ్ళని కరిచేయడం, వాళ్ళకి ఇంకొకరు హ్యాండ్ కఫ్స్ వేస్తుంటే వాళ్ళని రెండో వాళ్ళు కరిచేయడం, అలాగే టెస్ట్ చేస్తున్న డాక్టర్ని కూడా కరిచేసి జాంబీలాగా మార్చేసాయని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తారు. కానీ వచ్చేటప్పుడు ఆ జైల్లోనే ఖైదీగా ఉన్న ఒక సీఏ ఏజెంట్ని చూసి ఎందుకు బంధించారని అడిగితే అమెరికా నుండి సౌత్ కొరియాకి బ్లాక్లో వెపన్స్ సప్లై చేయడం వల్ల అని ఆర్మీ ఆఫీసర్స్ చెప్తారు హీరోకి. కానీ ఆ ఏజెంట్ హీరోని చూసి వైరస్ అన్ని దేశాల్లో వచ్చింది కానీ ఇజ్రాయెల్లో మాత్రం రాలేదని ఇంపార్టెంట్ విషయం చెప్తాడు. ఎంక్వైరీ చేసి నిజమే కదా, ఇజ్రాయెల్కి వెళ్తే దీనికి మందు దొరకొచ్చేమో అని సైలెంట్గా సైకిల్ పైన సౌండ్ రాకుండా ఫ్లైట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మళ్ళీ సౌండ్ చేస్తే జాంబీస్ అటాక్ చేస్తాయేమో నెమ్మదిగా వెళ్తుంటే కరెక్ట్ టైంకి హీరో వాళ్ళ ఆవిడ కాల్ చేస్తుంది. దెబ్బకి ఫోన్ రింగ్ అయ్యి పెంట పెంట అవుతుంది. దెబ్బతో జాంబీస్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంతలో ఆర్మీ ఆఫీసరు వ్యాన్తో వచ్చి వాటిని గుద్దేసి కాలుస్తూ ఉంటాడు. ఇంతలో హీరో మీదకి ఒక జాంబీ ఎగిరి మీద పడి కింద పడేస్తుంది. కానీ ఆర్మీ ఆఫీసరు గన్తో దాన్ని కాల్చేస్తాడు. కానీ వీడిని జాంబీ కరిచేస్తుంది. పాపం చేసేదేం లేక ఆర్మీ ఆఫీసర్ని కాల్చేస్తారు.
తర్వాత హీరో ఇంకో పైలట్తో కలిసి కాక్పిట్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుని ఫ్లైట్ స్టార్ట్ చేసేస్తారు. కానీ అప్పటికే కొన్ని జాంబీస్ డెక్లోకి వచ్చేసి ఉంటాయి. అప్పుడు ఫ్లైట్ని కొంచెం స్లాంట్గా గాల్లోకి లేపగానే అవి అన్నీ ఫ్లైట్ బ్యాక్ సైడ్ నుండి కింద పడిపోతాయి. తర్వాత కొంచెం కుదుట పడ్డాక వాళ్ళ భార్యకి కాల్ చేసి నేను బాగానే ఉన్నాను, సౌత్ కొరియా నుండి ఇజ్రాయెల్లో ఉన్న జెరూసలేం వెళ్తున్నా అని చెప్తుండగా సిగ్నల్స్ పోతాయి. తర్వాత జెరూసలేంలో ల్యాండ్ అయ్యి కారులో బయలుదేరి ఒక సైంటిస్ట్ని కలిసి ఈ జాంబీస్ గురించి అడుగుతాడు. అప్పుడు ఈ సైంటిస్టు, ఇది మాకు ఇండియన్ జనరల్ ద్వారా తెలిసింది, అప్పటి నుండే మేము పెద్ద పెద్ద గోడలు కట్టి బయట నుండి జాంబీస్ లోపలికి రాకుండా జాగ్రత్త పడ్డామని చెప్తాడు. తర్వాత ఆ సైంటిస్టు హీరోని తీసుకుని ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళి మేము ఇలా జాగ్రత్త పడ్డామని గోడను చూపిస్తూ ఉంటాడు. పైన హెలికాప్టర్స్ తిరుగుతూ ఉంటాయి. కానీ ఆ గోడ బయట మాత్రం చాలా వేల జాంబీస్ ఉంటాయి. లోపల ఉన్న వాళ్ళు మేము ఇక్కడ సేఫ్ కదని హ్యాపీగా పాటలు పాడుతూ ఉంటారు. కానీ ఇంతలోనే బయట ఉన్న జాంబీస్ ఒకదాని మీద ఒకటి ఎక్కేస్తూ గోడపైకి వచ్చేస్తూ ఉంటాయి. ఏదో పెద్దగా సౌండ్ వస్తుంది అనిపించి హీరో పైకి చూస్తే జాంబీస్ అన్ని గోడపైకి ఎక్కేసి కిందకు దూకేస్తాయి. ఇంకేముంది, పెంట పెంట అవుతుంది. అది చూసి భయపడిపోయిన హీరోతో సహా అందరూ పరిగెడుతూ ఉంటారు. ఒక పక్క ఆర్మీ వాళ్ళు ఆ జాంబీస్ని కాలుస్తూ ఉన్నా సరే అవి ఏమాత్రం ఆగకుండా వచ్చి అందరినీ కరిచేస్తూ ఉంటాయి. ఈ లోపల హీరో వెనక్కి తిరిగి చూస్తే ఆ జాంబీస్ అందరి మీద అటాక్ చేస్తూ ఉంటాయి. కానీ వాళ్ళ మధ్యనే ఉన్న ఒక మనిషిని మాత్రం ఏం చేయకుండా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకో అర్థం కాక అలా పరిగెడుతూ ఉండగా జాంబీస్ అన్ని ఆ గోడపై నుండి దూకేసి ఒక ఆర్మీ ఆఫీసర్ని పైకి లాగి కొరికేస్తాయి. చేసేదేం లేక ఒక గ్రెనేడ్ని అన్లాక్ చేస్తాడు. అది పేలిపోయి కొన్ని జాంబీస్ చనిపోతాయి. కానీ ఆ ఒకటా రెండా ఆపడానికి ఆగకుండా అన్ని వైపుల నుండి వచ్చేస్తూ ఉంటాయి. హీరో ఆర్మీ వాళ్ళతో కలిసి ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే మళ్ళీ సేమ్ సీన్. ఇందాకట్లాగే వాళ్ళ మధ్య ఉన్న ఒక పిల్లాడిని మాత్రం ఏం చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంతలో జాంబీస్ మీద కొన్ని గ్రెనేడ్స్ వేసి చూస్తే సైలెంట్గా అన్నీ పడిపోయి ఉంటాయి. సరే అని నెమ్మదిగా ఒక ఆర్మీ ఆఫీసర్ వెళ్ళి చూస్తుంటే తన చేతిని ఒక జాంబీ కరిచేస్తుంది. వెంటనే చేసేదేం లేక తన చేతిని హీరో నరికేస్తాడు. అలా నరకడం వల్ల తను జాంబీలాగా మారకుండా ఉంటుందని. తర్వాత ఎలా అయినా తప్పించుకుందామని హెలికాప్టర్ ఎక్కడానికి బయటకు వచ్చి చూస్తే ఆ జాంబీస్ అన్నీ హెలికాప్టర్ మీదకి ఎక్కేస్తాయి. దానివల్ల అదుపు తప్పి కింద పడి పేలిపోతుంది. చచ్చాన్రా అని ఫ్లైట్ ఎక్కడానికి రన్నింగ్లో ఉన్న ఫ్లైట్కి ఎదురుగా వెళ్ళి దానిని ఆపి పైకి ఎక్కేసి కిటికీలో నుండి కిందకి చూస్తే ఆ జాంబీస్ అన్నీ రన్వే మీద ఉన్న మనుషులందరినీ చంపేస్తూ ఉంటాయి. అలా చూస్తుండగా ఫ్లైట్ గాల్లోకి ఎగిరిపోతుంది. కానీ కింద మాత్రం పెంట పెంట అయిపోతూ ఉంటుంది. తర్వాత ఆర్మీ ఆఫీసర్కి ఫస్ట్ ఎయిడ్ చేద్దామని తనకి కట్టుకడుతూ ఉండగా అసలు ఆ ముసలోడిని ఆ పిల్లోడిని జాంబీస్ ఎందుకు అటాక్ చేయలేదని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వైరస్కి వ్యాక్సిన్ కనిపెట్టడానికి ఒక ఆలోచన వచ్చి తన భార్య మొబైల్కి కాల్ చేసి తన ఫ్రెండ్తో ఇలా అంటాడు, నేను మొబైల్ తీసుకుని వెళ్ళి పైలట్కి ఇస్తాను, దగ్గరలో ఉన్న వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఫ్లైట్ని తీసుకెళ్ళమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వు అని చెప్పి పైలట్కి మొబైల్ ఇస్తాడు. దానికి పైలట్ కూడా సరే అంటాడు. ఇంతలో మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. సరే మొత్తం మీద పని అవుతుందిలే అనుకుంటే పక్క కంపార్ట్మెంట్లో ఉన్న ఒక కుక్క పిల్ల బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. ఎయిర్ హోస్టెస్ వచ్చి ఏంట్రా అరుస్తుందని ఆ డోర్ ఓపెన్ చేయగానే అందులోకి ఆల్రెడీ వెళ్ళి ఉన్న ఒక జాంబీ తన మీదకు దూకి కొరికేస్తుంది. ఆ ఎయిర్ హోస్టెస్ కూడా జాంబీలాగా మారిపోయి అందరినీ కొరికేస్తూ ఉంటుంది. యువతల కంపార్ట్మెంట్లో ఉన్న హీరో ఏంట్రా సౌండ్ వస్తుందని కర్టెన్ ఓపెన్ చేసి చూస్తే అందరూ జాంబీస్ లాగా మారిపోతూ ఉంటారు. వెంటనే అందరినీ సైలెంట్గా ఉండమని చెప్పి అవతల వాళ్ళు ఇటువైపు రాకుండా సూట్ కేసులు అడ్డంగా పెడుతూ ఉంటారు. కానీ ఒక సూట్ కేసు మాత్రం అవతల వైపు పడిపోతుంది. ఏముంది, ఇంకా యువతల కంపార్ట్మెంట్లో కూడా వచ్చేసి అందరినీ కొరికేస్తూ ఉంటాయి. హీరో మాత్రం జాగ్రత్తగా తన దగ్గర ఉన్న బ్యాగులతో జాంబీస్ని కొడుతూ తప్పించుకుంటూ ఉంటాడు. ఆర్మీ ఆఫీసర్ కూడా గన్తో కాలుస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపని పోరాడతామనిపించి ఒక గ్రెనేడ్ని అన్లాక్ చేసి విసిరేస్తాడు. అది పేలిపోయి ఫ్లైట్ ఒక పక్కన పగిలిపోతుంది. జాంబీస్ అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. కానీ హీరో ఆర్మీ ఆఫీసర్తో కలిసి ఒక సీట్లో కూర్చుని గట్టిగా సీట్ బెల్ట్ పెట్టేసుకుంటాడు. కాసేపటికి ఆ ఫ్లైట్ నేలను గుద్దుకుని రెండు ముక్కలుగా విడిపోతుంది. కట్ చేస్తే హీరో బతికే ఉంటాడు. ఎందుకంటే వాడు హీరో కదా మరి. కానీ వాడి పొట్టలో ఏదో గుచ్చుకుపోయి ఉంటుంది పాపం. తర్వాత సీట్ బెల్ట్ అన్లాక్ చేసి కింద పడిపోయి వెనక్కి చూస్తే ఆ అమ్మాయి కూడా బతికే ఉంటుంది. ఆ తర్వాత తన సాయంతో నడుచుకుంటూ దగ్గరలో ఉన్న వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్తాడు. కానీ దగ్గరికి వెళ్ళగానే ఓపిక అయిపోయి కింద పడిపోతాడు. కానీ లోపల ఎవరైనా ఉన్నారేమో అని ఆ అమ్మాయి అక్కడ గోడకు ఉన్న కాలింగ్ బెల్ని కొడుతుంది. ఇంతలో హీరో నుండి ఏం సమాచారం లేదని, తన భార్య వల్ల యూజ్ లేదని తనని వాళ్ళ పిల్లలని హెలికాప్టర్ ఎక్కించి షిప్ నుండి బయటికి పంపించేస్తారు. తర్వాత హీరో నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. లేచేసరికి తన పొట్టకి బ్యాండేజ్ వేసి ఉంటుంది. తర్వాత ఇద్దరు పర్సన్స్ వచ్చి ఎవరు నువ్వు అని అడిగితే తన ఫోన్ నుండి తన ఫ్రెండ్కి కాల్ చేయించి నేను ఎవరో వీళ్ళకి చెప్పు అంటాడు. తర్వాత హీరో నా భార్య బిడ్డలు ఎక్కడని అడిగితే రిఫ్యూజీ క్యాంప్కి పంపించామని కాల్ కట్ చేస్తాడు. తర్వాత వీళ్ళందరూ కలిసి పక్క బ్లాక్లో ఉన్న ల్యాబ్లోకి వెళ్తారు. అందులో కొన్ని బంధించబడ్డ జాంబీస్ ఉంటాయి. అప్పుడు హీరో చెప్తాడు, మనం ఈ వైరస్కి వ్యాక్సిన్ కనిపెట్టలేం, కానీ వైరస్ వచ్చిన వాళ్ళు మాత్రం మనల్ని కొరకకుండా చేయొచ్చు. అది ఎలా అంటే మనకి కూడా ఏదో ఒక రోగం వచ్చి ఉండాలి. ఆ రోగాన్ని మనమే వ్యాక్సిన్ ఎక్కించుకోవడం ద్వారా తెచ్చుకోవాలి. నేను సౌత్ కొరియాలో చూశాను, ఒక ముసలివాడు వాళ్ళ మధ్య ఉన్నా సరే ఏం చేయలేదు. అందుకే మనం కూడా అవి మనల్ని గుర్తుపట్టకుండా ఒక వైరస్ లాంటి వ్యాక్సిన్ ఎక్కించుకోవాలి. అలాంటిది ఏమైనా ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఒక సైంటిస్ట్ అంటది, అసలు అలాంటి వైరస్ బాడీలో ఎక్కించుకుని ఆ జాంబీ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకునే ధైర్యం ఎవరికి ఉంది? సర్లే అయినా అడిగే కాబట్టి చెప్తున్నా, టైఫస్ H1N1 SARS అనే ఒక వ్యాక్సిన్ ఉంది, కానీ అది బీవింగ్లో ఉంది అని చెప్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే మన మెయిన్ సైంటిస్ట్ వైరస్ వచ్చిన వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ చెక్ చేస్తుంటే తను కూడా ఎఫెక్ట్ అయ్యాడని, అతనితో పాటు ఆ వింగ్లో ఉన్న వాళ్ళందరూ ఎఫెక్ట్ అయ్యి ఆ వింగ్ అంతా జాంబీస్తో నిండిపోయింది. అదిగో కనపడుతుంది కదా, అక్కడే మనకు కావాల్సిన శాంపుల్స్ ఉన్నాయి. ఇదేమో స్కై బ్రిడ్జ్, ఇదే మన బ్లాక్ని బీవింగ్ నుంచి కనెక్ట్ చేస్తుంది. ఇదిగో ఇలా చైర్స్ అడ్డుపెట్టి వాళ్ళని ఇటు రాకుండా ఆపేయమని వేరేవాడు చెప్తాడు.
తర్వాత వీళ్ళందరూ కలిసి ప్లాస్టర్స్ లాంటివి చేతికి కట్టుకుని అలాగే కొన్ని ఆయుధాలు తీసుకుని బీవింగ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అవుతారు. బయట ఉన్న వాళ్ళు మానిటర్ల వీళ్ళని చూస్తూ ఉంటారు. అలా వెళ్తుండగా హీరో కొన్ని గాజు ముక్కలను తొక్కుతాడు. ఆ శబ్దానికి జాంబీస్కి అనుమానం వస్తుంది, కానీ అంతగా పట్టించుకోవు. తర్వాత జాంబీస్ ఉన్న రూమ్ని వీళ్ళు నెమ్మదిగా వంగి క్రాస్ చేసి అవతలకి వెళ్ళిపోతారు. తర్వాత మెట్లు దిగి వెళ్తుంటే ఒక జాంబీ అటువైపు తిరిగి గోడకి తలను కొట్టుకుంటూ ఉంటుంది. సర్లే మనల్ని చూడలేదు కదా అని సైలెంట్గా వెళ్తుంటే హీరోతో పాటు వచ్చిన వాడి చేతిలో ఉన్న రాడ్డు అక్కడ ఉన్న ఒక ఐరన్ బాక్స్ తగిలి పెద్ద శబ్దం వస్తుంది. ఇంకేముంది, ఆ జాంబీ వీళ్ళని చూసేస్తుంది. చేసేదేం లేక ఆర్మీ ఆఫీసరు దాన్ని గన్తో కాల్చి చంపేస్తుంది. ఆ గన్ షాట్ సౌండ్ వల్ల జాంబీస్ అన్నిటికీ అర్థమైపోయి వెనకే వచ్చేస్తూ ఉంటాయి. ఈ హీరోగాడు తెలివిగా వాళ్ళ ఫ్రెండ్స్ని వేరే రూట్లో పంపించి జాంబీస్ని తన వెనక వచ్చేలా సౌండ్ చేసి తప్పించుకుని ఫాస్ట్గా ఒక రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటాడు. కానీ వాడితో పాటు ఒక జాంబీ లోపలికి వచ్చేస్తుంది. ఒకటే కదా అని దాన్ని తల మీద గట్టిగా కొట్టి చంపగానే ఆ సౌండ్కి అదే రూమ్లో ఉన్న వేరే జాంబీ చూసి వీడి మీద అటాక్ చేస్తుంది. చేసేదేం లేక దాన్ని కూడా చంపేస్తాడు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా జాంబీస్ చూసి వెనక్కి రావడం మొదలు పెడతాయి. గన్తో కాల్చి చంపుతున్నా సరే వెనకే వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళు చేసేదేం లేక ఎగ్జిట్ వైపు పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేసి డోర్ క్లోజ్ చేసేస్తారు. కానీ హీరోగాడు మాత్రం లోపలే ఉండిపోయి తనకు కావాల్సిన వ్యాక్సిన్ వెతుక్కుంటూ ఉంటాడు. కరెక్ట్గా ఆ వ్యాక్సిన్ రూమ్ దొరికి రూమ్ పాస్కోడ్ తెలియక దాన్ని బద్దలు కొడదాం అనే టైంకి బయట నుండి వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ ఉన్న ల్యాండ్ లైన్ ద్వారా తనకి కాల్ చేసి పాస్వర్డ్ చెప్తారు. ఆ పాస్వర్డ్ యూజ్ చేసి లోపలికి వెళ్తాడు. కానీ ఏ వ్యాక్సిన్ తీసుకురావాలో అర్థం కాదు. చేసేదేం లేక దొరికినవన్నీ ఒక బాక్స్లో వేసి తెచ్చేద్దామనే టైంకి డోర్ బయట ఒక జాంబీ వచ్చి వీడిని చూస్తూ ఉంటుంది. కానీ బయటకు వెళ్ళడానికి ఉన్న దారి అదొక్కటే. అప్పుడు హీరో సరే ఈ వ్యాక్సిన్ నేనే ఇంజెక్ట్ చేసుకుని ఎక్స్పెరిమెంట్ చేసుకుంటా అని ఏదో ఒక వ్యాక్సిన్ తీసుకుని తనకి ఇంజెక్ట్ చేసేసుకుంటాడు. తర్వాత కాసేపు వెయిట్ చేసి నెమ్మదిగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఆ జాంబీ ఒకేసారి లోపలికి వచ్చి పళ్ళు కొరుకుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కానీ హీరోని మాత్రం ఏం చేయదు. వెంటనే హీరో బయటికి వచ్చేసి ఆ డోర్ క్లోజ్ చేసి అసలు ఏమాత్రం భయపడకుండా ఆ జాంబీస్కి ఎదురు వెళ్తాడు. జాంబీస్ అన్నీ వీడిని తప్పించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఏ ఒక్క జాంబీ కూడా హీరో మీద అటాక్ చేయదు. ఇంకేముంది, చాలా హ్యాపీగా క్యూర్ కనిపెట్టానని అక్కడి నుండి బయలుదేరి స్కాటియాలో ఉన్న తన భార్య దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే కొన్ని సిటీస్లో ఉన్న వాళ్ళు అందరూ ఎఫెక్ట్ అయిపోయి ఉంటారు. మిగిలిన వాళ్ళనైనా కాపాడుకుందామని ఆ వ్యాక్సిన్ అందరికీ ఇంజెక్ట్ చేస్తూ హెలికాప్టర్స్ నుంచి కూడా అందరికీ సప్లై చేస్తూ వాళ్ళని కాపాడుకుంటారు. కానీ చేసేదేం లేక జాంబీస్ లాగా మారిన వాళ్ళని మాత్రం చంపేస్తూ ఉంటారు. ఇదండి World War Z movie. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి వచ్చే వారం మరో మూవీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.